ఎం దుర్గ.
జగనన్న ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది ఐదేళ్లలో?
సూపర్గా ఉంది.
హ్మ్.
ఆయన బాగా చేస్తున్నాడు. ఇంకేం చెప్పాలి ఆయన ఆయన గురించి? ఆయన బాగా చేస్తున్నాడు, అందరూ బాగా చేస్తున్నాడు.
హ్మ్.
మా ఆయనకి పింఛను ఇస్తున్నాడు. మా అమ్మాయి చదువుకుంటే నెలకి నలభై ఐదు ఏళ్ళ దాకా ఇచ్చాడు.
హ్మ్.
మా అమ్మాయి బీటెక్ చదువుతుంటే నా మనవరాలు. ఇంకేం కావాలి?
హ్మ్.
మనం ఒక ఇంట్లోనే మనం చేయలేకపోతున్నాం, ఆయన అంతా చేస్తున్నాడు. ఇంకా ఇంకేం కావాలి?
చంద్రబాబు ప్రభుత్వం బాగుందా? జగనన్న ప్రభుత్వం బాగుందా?
మాకు బాగోలే, నాకు ఆయన ప్రభుత్వం బాగోలే, ఇయ్యిందే బాగుంది.
హ్మ్. చంద్రబాబు గెలిస్తే మహిళలకి మరింత అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇస్తాం అంటున్నారు.
అంత వండ పింఛను కూడా పోయిద్ది. ఆయన వచ్చాడు వండ పింఛను కూడా తీసేస్తాడు, మా ఆయన పింఛను కూడా తీసేస్తాడు ఆఖరికి.
బస్సు ప్రయాణం ఉచితం ఉంటుంది, గ్యాస్ సిలిండర్లు ఇస్తాను అని చాలా చెప్తున్నారు.
ఏమొద్దు మాకు. ఆయన ఎవరు ఎవరు చెప్పటం?
చంద్రబాబు.
ఆయన మూడు చిల్లర ఏం చేసుకోవాలి? మాకు ఏ నీళ్ళు పెట్టుకుంటానికి కూడా చాలా అయ్యి. మేము బంగారం కొనుక్కుంటాము, మాకేం అక్కర్లా. మాకు ఆయన రావాలి, జగన్ అన్నే రావాలి.
జగనన్నే రావాలి.
ఆయన బాగా చేస్తున్నాడు, మాకు ఆయన కావాలి.
మీ ఎమ్మెల్యే గురించి ఏం చెప్తారు? కర్ణం బలరాం గురించి?
నాకు మా వాసు తెలుసు కానీ నాకు ఇంకెవరు తెలియదు. ఆయన కూడా ఆయన పార్టీ, మా స్వరణంతా ఆయన పార్టీ.
హ్మ్. హ్మ్. వైఎస్ఆర్ కాంగ్రెస్.
మేము వాళ్ళ అక్కాయమే, జగన్కి అక్కాయనే, మా మా వాసుబాబుకి అక్కాయనే.
హ్మ్. హ్మ్. అయితే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మీ ఎమ్మెల్యేగా కర్ణం బలరాం వాళ్ళ అబ్బాయి వెంకటేష్ గారు పోటీ చేస్తున్నారు ఇక్కడ. ఆయన గెలిపిస్తారా మరి?
గెలిపిస్తాం, గెలిపిస్తాం.
బాగానే చేశాడయ్యా జగను,
చంద్రబాబు ప్రభుత్వం కంటే జగనన్న ప్రభుత్వం బాగుందా?
బాగానే ఉంది.
హ్మ్.
మాకు అన్నీ సదుపాయాలు బాగానే కల్పించాడు ఆయన, బాగానే చేస్తున్నాడు, బాగానే చేశాడు.
హ్మ్. హ్మ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఇక్కడ కర్ణం బలరాం గారు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన ఆయన వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి జరిగింది చీరాలలో? ముఖ్యంగా మీ ప్రాంతంలో రోడ్లు కానీ, బిల్డింగ్లు కానీ.
అవన్నీ నాకు నాకు తెలియదు అయ్యా, అవన్నీ అవన్నీ నాకు తెలియదు వాస్తవంగా.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన గురించి అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నా. అంటే మాకు ఈ డబ్బులు వేయనివి, లోన్లు వేయనివి అయినా సరే బాగానే చేశాడని అంతవరకు తెలుసు కాబట్టి అది చెప్తున్నా. కానీ
బలరాం గారు కానీ, లేదంటే వాళ్ళ అబ్బాయి వెంకటేష్ బాబు గారు కానీ ఎప్పుడైనా ఇటువైపు వచ్చారా మీ ఇళ్ళకు?
వచ్చారు వచ్చారేమో, నేను ఇంట్లో నుంచి బయటకు రాను, నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
తర్వాత మొన్న వెళ్ళాంగా మీటింగ్కి, ఈ మూడో ట్రిప్పే డబ్బులు వేయలేదన్నారు, వేసారని అన్నారు.
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి ఇచ్చారంట, కొంతమందికి ఇవ్వలేదంట ఈ రుణమాఫీలు.
వెంకటేష్ బాబు గురించి ఏం చెప్తారు? మీరు చూసే ఉంటారు మనిషిని, మాటలు కూడా విని ఉంటారు.
తెలుసయ్యా, మొన్న మీటింగ్కి వెళ్ళాం అక్కడ హై స్కూల్లో మీటింగ్కి వెళ్ళాం కదా, అప్పుడు చూసాం ఆ అబ్బాయిని. కాలు యాక్సిడెంట్ అయిందంట, నుంచొని బాగానే చేశాడు. వేయమన్నాడు వేస్తామన్నాం.
హ్మ్. మరి చంద్రబాబు గెలిస్తే దీనికంటే ఎక్కువ సంక్షేమం చేస్తామంటున్నారు.
ఎవరు వాడు బొందల, వాడు వచ్చిన తర్వాత మా అవన్నీ పోయినాయి, కిరసనాయిల బళ్ళు పోయినాయి.
చంద్రబాబు. హ్మ్. హ్మ్.
గుంటూరులో ఉండేవాళ్ళం, కిరసనాయిల బళ్ళు మొగుళ్ళు చస్తే పెళ్ళాలకు లేదంట, పెళ్ళాలు చస్తే మొగుళ్ళకి లేదని కిరసనాయిల బళ్ళు తీసేసాడుగా. ఆయన మీద మాకు ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉండదు, కానీ మాకు ఇటే ఇటే వేస్తాం. రోజు ఫోన్లో చెబుతున్నారుగా, ఫోన్లో వస్తున్నాయిగా, అదే చెబుతా నేను.
జగనన్నే గెలిపించుకుంటారు.